మన హిందూ ధర్మంలో దీపారాధనకు అనాదిగా అత్యంత ప్రాముఖ్యత ఉంది. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో దేవుడికి దీపం వెలిగించడం వల్ల ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని, అరిష్టాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. ఇంటింటా ప్రతినిత్యం వెలిగించే దీపం సాక్షాత్తు దైవ స్వరూపంగా భావించబడుతుంది. దీని ద్వారా ఆ ఇల్లు సానుకూల శక్తితో నిండి లక్ష్మీ కటాక్షంతో ఐశ్వర్యం, ఆరోగ్యం వృద్ధి చెందుతాయి. అంతేకాకుండా అరిష్ట శక్తులు, దృష్టి దోషాలు వంటి ప్రతికూలతలు దరిచేరవు. సాధారణంగా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం ఆనవాయితీ. అయితే కొన్ని ప్రత్యేక సమస్యలకు పరిష్కారంగా మనకు తెలియకుండా చేసే తప్పుల వల్ల కలిగే దరిద్రాలను, క్షుద్ర దోషాలను తొలగించడంలో ఉప్పు దీపాలు అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఉప్పు దీపాల ప్రాముఖ్యత ఏమిటి? ఏ సమస్యలకు ఏ విధమైన ఉప్పు దీపం వెలిగించాలి? వాటిని ఆచరించే సరైన విధానం ఏమిటి? వంటి విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్లో మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. మనం వెలిగించే దీపం నుండి వెలువడే కాంతిని జ్యోతి అంటాం. ఈ జ్యోతి సాక్షాత్తు ఈశ్వరుని కుమార్తె అని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. శివునికి ముగ్గురు కుమారులు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి మరియు అయ్యప్ప స్వామి మాత్రమే కాకుండా ముగ్గురు కుమార్తెలు కూడా ఉన్నారని పురాణాలు పేర్కొంటున్నాయి. వారు అశోక సుందరి, మానసాదేవి మరియు మన్మధుని సంహరించే సమయంలో శివుడి త్రినేత్రం నుండి ఉద్భవించిన జ్యోతి. ఈ జ్యోతి ఆదిపరాశక్తి రూపాల్లో ఒకటిగా పూజింపబడుతుంది. ఈ దేవత ఆలయం హిమాచల్ ప్రదేశ్లోని ప్రసిద్ధ జ్వాలాముఖి క్షేత్రంలో ఉంది. మనం వెలిగించే దీపం కేవలం కాంతినివ్వడమే కాదు, అది ప్రత్యక్ష దైవ స్వరూపం. ఏ కార్యం ప్రారంభించాలన్నా ప్రథమ పూజ గణపతికి చేసినట్లే జ్యోతికి కూడా ప్రాముఖ్యత ఇస్తారు. ఇంట్లో దీపారాధన సరిగ్గా చేస్తే ఎటువంటి దోషాలైనా తొలగిపోతాయని ప్రతీతి. అయితే కొందరు దీపాలు పెడుతున్నప్పటికీ వారికి తెలియకుండా చేసే కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల కొన్ని దరిద్రాలు పట్టుకుంటాయి. అలాంటి దరిద్రాలను, దోషాలను తొలగించడానికి ఉప్పుతో చేసే దీపారాధన అత్యంత ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ అంశం గురించి ఇప్పుడు మరింత వివరంగా తెలుసుకుందాం. మనకు తెలియకుండా చేసే చిన్న చిన్న తప్పుల వల్ల కలిగే దరిద్రాలు, దురదృష్టాన్ని పోగొట్టడానికి ఈ కొబ్బరి చిప్ప ఉప్పు దీపం చాలా మంచిది. దీనిని ఆచరించడానికి సరైన విధానం గురించి తెలుసుకుందాం. ముందుగా ఒక కొబ్బరికాయను కొట్టి అందులోని నీళ్లను పూర్తిగా తీసేయాలి. ఆ కొబ్బరికాయ చిప్పలో ఇప్ప నూనె, దీన్ని మహువా ఆయిల్ అని కూడా అంటారు, దీన్ని వేయాలి. ఇప్ప నూనె లభ్యం కాకపోతే నువ్వుల నూనె ఉపయోగించవచ్చు. తర్వాత కొంచెం కొంచెంగా మూడు సార్లు ఉప్పు వేయాలి. సాధారణ ఉప్పు కంటే కల్లుప్పును ఉపయోగిస్తే సంపూర్ణ ఫలితాలు లభిస్తాయి. సుమారు ఒక పిడికెడంత ఉప్పు వేయాలి. శివుడు త్రినేత్రధారి కాబట్టి మూడు వత్తులను మూడు దిక్కులుగా వేసి వెలిగించాలి. ఈ విధంగా కొబ్బరి చిప్పలో ఉప్పు దీపం వెలిగించడం ద్వారా నోటు దురుసు లేదా ఇతర తెలియని తప్పుల వల్ల కలిగే దరిద్రం తొలగిపోతుందని పండితులు చెప్తున్నారు.
బూడిద గుమ్మడికాయ ఉప్పు దీపం అత్యంత శక్తివంతమైన దీపంగా పరిగణించబడుతుంది. క్షుద్ర దోషాలు, నరఘోష, తీవ్రమైన దిష్టి దోషాలు వంటి సమస్యలతో బాధపడేవారు ఈ దీపాన్ని వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయని పండితులు స్పష్టం చేస్తున్నారు. దీనిని కాలభైరవ దీపం అని కూడా పిలుస్తారు. ఈ దీపాన్ని అమావాస్య రోజున మాత్రమే వెలిగించాలి. ఇతర రోజుల్లో వెలిగించడం సరికాదు. మంచి బూడిద గుమ్మడికాయను తీసుకొని దాన్ని మధ్యలో కత్తిరించాలి. గుమ్మడికాయ లోపల ఉండే తెల్లని గుజ్జును వీలైనంత వరకు పూర్తిగా తీసివేయాలి. కత్తిరించిన గుమ్మడికాయలో నూనె పోయాలి. సుమారు అర లీటర్ నుంచి లీటర్ వరకు నూనె పోయవచ్చు. ఇంటి గేటు బయట గుమ్మం దగ్గర ఒక విస్తరాకు లేదా అరిటాకు వేయాలి. ఆ ఆకుపై దాదాపు మూడు కిలోల కల్లుప్పును పోయాలి. ఉప్పు పోసిన దానిపై గుమ్మడికాయను పెట్టాలి. నూనెలో వత్తు వేసి గుమ్మడికాయలో దీపాన్ని వెలిగించాలి. తరువాత ఈ దీపాన్ని అరిటాకులో పోసిన ఉప్పుపై ఉంచాలి. అమావాస్య రోజు పెట్టే ఈ దీపానికి తీవ్రమైన శక్తి ఉంటుంది. కాబట్టి బయట వ్యక్తులు ఆ రోజు ఇంట్లోకి రాకుండా చూసుకుంటే సంపూర్ణ ఫలితాలు పొందవచ్చు. ఈ దీపం ఎక్కువసేపు వెలుగుతూ ఉంటే ఇంట్లో ఎటువంటి తీవ్రమైన దోషాలు లేవని అర్థం. దీపం త్వరగా ఆరిపోయినా లేదా వత్తి వెలగకుండా ఇబ్బంది పడితే తీవ్రమైన దిష్టి దోషాలు ఉన్నాయని అర్థం. దీపం ఎప్పుడు పూర్తిగా వెలుగుతూ ఉంటుందో అప్పుడు ఇంట్లో ఉండే సకల అరిష్టాలు, కష్టాలు తొలగిపోతాయి. విద్యార్థులకు ఏకాగ్రత కలగడానికి, ఇంట్లో ధనం నిలవడానికి ఈ మామిడికాయ ఉప్పు దీపం ఎంతో మంచిది. వైశాఖ మాసంలో ముఖ్యంగా రాజశ్యామలాదేవి జయంతి రోజున అంటే అక్షయ తృతీయ నాడు ఈ దీపాన్ని వెలిగించాలి. పసుపు రంగులోకి మారిన మామిడికాయ కాకుండా ఆకుపచ్చగా ఉన్న మామిడికాయను తీసుకోవాలి. దాని మధ్యలో రంధ్రం వేయాలి. ఆ రంధ్రంలో నూనె పోసి ఒత్తి పెట్టాలి. అలాగే దీపం వెలిగించే చోట కింద ఐదు పిడకల కల్లు ఉప్పు వేయాలి. ఆ ఉప్పుపై మామిడికాయను పెట్టి అందులోని వత్తిని వెలిగించాలి. ఈ దీపాన్ని రాజశ్యామలాదేవి ముందు వెలిగించాలి. ఈ ఆచారాన్ని పాటిస్తే ఇంట్లోని పిల్లలకు చదువులు బాగా వస్తాయని, ఆ ఇంట్లోని వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఉప్పు దీపాలు మనం సాధారణంగా వెలిగించే దీపాలకు భిన్నంగా ఉంటాయి. సమస్య తీవ్రతను బట్టి నిర్దిష్ట పద్ధతిలో నిర్దిష్ట సమయాల్లో వెలిగించే ఈ ఉప్పు దీపాలు మన జీవితాల నుండి దరిద్రాలు, దోషాలు, అరిష్టాలను తొలగించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ ఉప్పు దీపాలను వెలిగించడం వల్ల అవి మన జీవితాలను పట్టి పీడిస్తున్న దరిద్రాలను, తెలియని దోషాలను, పితృశాపాలు వంటి వాటితో పాటు బయట వారి చెడు దృష్టి వల్ల కలిగే నరఘోష, క్షుద్ర ప్రభావాలు, ఇతర అరిష్టాలను సమూలంగా తొలగిస్తాయి. భక్తి విశ్వాసాలతో, నియమనిష్టలతో ఈ విధానాలు ఆచరించడం వల్ల ఆయా సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది.